ఎంతో రుచిగా ఉండేటువంటి మునగాకు ఫ్రై కోసం ముందుగా ఒక పౌడర్ చేసేసుకుంటామండి. దానికి గాను మిక్సీ జార్లో హాఫ్ కప్పు రోస్టెడ్ పల్లీలు, రోస్టెడ్ చనా అంటే పుట్నాలు అంటాం కదా, అది ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రబ్బలు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటామండి, పలుకుగా ఉండేలాగా. ఇంకా తర్వాత మునగాకు లేత తీసుకుని దాని ఆకులన్నీ సెపరేట్ చేసేసుకుంటాం. లేతదైతే ఈయన తీయక్కర్లేదండి, లేకపోతే ఈనెలు తీసుకోవాలి. ఇంకా తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి 1-2 సార్లు. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటామండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటాము. ఇప్పుడు ఇంకా లిడ్ పెట్టేసి విజిల్ పెట్టుకుని ఒక్క విజిల్ వేయించుకుంటే చాలా, వాటర్ వేయకూడదు అనమాట. ఎందుకంటే దాన్ని మనం డ్రైన్ చేయం, డ్రైన్ చేస్తే పోషకాలన్నీ పోతాయి. బాణలు పెట్టేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ చీలికలు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను సాల్ట్ వేసుకున్నాము. తర్వాత మనకి ఉడికిపోయినటువంటి మునగాకు వేసేసుకున్నాము. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అసలు వాటర్ ఎక్కువ వేస్తే ఏంటంటే మనం డ్రైన్ చేస్తే పోషకాలన్నీ పోతాయి కాబట్టి సరిపడా వాటర్ వేసుకుని మనం కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఒక టీ స్పూను ధనియాల పొడి, మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాలు, పల్లీలు, వెల్లుల్లి పౌడరు 2 టేబుల్ స్పూన్లు, ఒక్క పావు టీ స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంకా 2-3 నిమిషాలు చక్కగా నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి ఈ విధంగా ఫ్రై రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో తింటే దాని రుచి అమోఘం అనమాట. ఒకసారి ట్రై చేయండి.